టెన్త్ ఇంటర్మీడియట్ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు నా యొక్క నమస్కారాలు. నేను మహిపాల్ రెడ్డి, ఎక్స్ ఆర్మీ. మొన్న ఇంటర్మీడియట్ రిజల్ట్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఏప్రిల్ ముప్పై తారీఖు నాడు టెన్త్ రిజల్ట్ రిలీజ్ కాబోతుంది. చాలామంది తల్లిదండ్రులు పిల్లలకు వచ్చిన మార్కులతోని వేరే మార్ వేరే పిల్లలకు వచ్చిన మార్కులతోని కంపేర్ చేయడం వల్ల వాళ్ళు మానసిక స్థైర్యాన్ని కోల్పోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. దయచేసి పిల్లలకు నేను చెప్పేది ఏంటి అని అంటే, ఆత్మహత్యలకు పాల్పడకండి. ఎందుకనంటే జీవితం ఎన్నో నేర్పిస్తుంది, కాలం ప్రతి దానికి సమాధానం చెప్తుంది. ప్రతి ఒక్కరూ విజయాన్ని సాధించడానికి కాలం ఒక మార్గం అవుతుంది. ఉదాహరణకు నా జీవితమే చూసుకున్నట్టు ఏదుంటే, నేను టెన్త్ థర్డ్ క్లాస్లో పాస్ అయ్యాను, ఇంటర్మీడియట్ రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాను. దాని తర్వాత భారత సైన్యంలో పదిహేడున్నర సంవత్సరాల వయసు అప్పుడు భారత సైన్యంలో చేరడం జరిగింది. రిటైర్డ్ అయ్యాను. దాదాపు ఇరవై ఏడు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నాను. నా స్వశక్తితోని నేను సంపాదన స్టార్ట్ చేసినాకనే నాకున్న కొన్ని గోల్స్, అచీవ్మెంట్స్ నేను సాధించగలిగాను. నేను దానికి గర్వంగా చెప్పుకోగలుగుతాను. ఎందుకు అని అంటే, నేను ఫెయిల్ అయినప్పుడే ప్రపంచం మొత్తం అంతమైపోయింది, ఇంకా నేను అంటే మొహం ఎలా చూపించుకోవాలి, మా కొడుకు ఏబట్టి నా నా ఇజ్జతి పోయింది అనే పరిస్థితి మా నాన్నగారికి ఉండే. చాలా బాధపడేవాడు, కొట్టేవాడు, తిట్టేవాడు, అన్నీ చేసేవాడు. కానీ కానీ నేను మాత్రము ఇండియన్ ఆర్మీలో జాయిన్ కావాలనే ఒక ఒక దృఢ సంకల్పంతో కష్టపడి భారత సైన్యంలోకి పోవడం జరిగింది. రిటైర్మెంట్ తర్వాత ఎన్నో విజయాలు. ఇప్పుడు నేను ఇంటర్నేషనల్ మౌంటైనీర్ని, గిన్నీస్ వరల్డ్ రికార్డ్ హోల్డర్ని, Mount Kilimanjaro Africa, Mount Elbrus Russia, Mount Manaslu Nepal, Mount Kosciuszko Australia, ఇలాంటి పదహారు పర్వతాలను అధిరోహించి Guinness World Record, India Book of Record and high range of world record, ఇలాంటి రికార్డ్స్ ఎన్నో తీసుకోవడం జరిగింది. దాదాపు డెబ్బై తొమ్మిది మ్యారథాన్స్ నేను రన్ చేయడం జరిగింది. నేను ఆర్మీలో పనిచేసినప్పుడు, ఆర్మీలో ట్రైనింగ్ చేసినప్పుడు best topper of the best award తీసుకోవడం జరిగింది. దాని తర్వాత నేను ఎక్సైజ్లో చేసినప్పుడు కూడా, ఎక్సైజ్లోకి వచ్చినప్పుడు ఇప్పుడు Telangana State Prohibition and Excise డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. అందులో కూడా సెవెంత్ బ్యాచ్లో topper of the batch medal నేను తీసుకోవడం జరిగింది. సో అంటే నా నాకున్న కసి ఏదో సాధించాలి, పేరు సంపాదించాలి, గౌరవప్రద గౌరవప్రదమైన వేతనం, గౌరవప్రదమైన జీవితాన్ని జీవించాలనే ఒక కసి నాకు ఉండేది కాబట్టి, సో నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి I'm a runner. అంటే నేను నాకు రన్నింగ్ అంటే, స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం ఉండేది. సో అందుకనే చదువులో కొంత వెనకబడిపోయేవాడిని. అయితే టాలెంట్ను తల్లిదండ్రులు గుర్తిస్తే, ఒకవేళ మా నాన్నగారు నన్ను నా నాలో ఉన్న టాలెంట్ను గుర్తిస్తే నేను ఉసేన్ బోల్ట్ లాగా ఎంతో గొప్ప రన్నర్ని అయిదును కావచ్చు. బట్ గుర్తించలేకపోయారు. సమాజంలో ఉన్న ప్రెషర్స్ ఏదైతే ఉంటాయో, కొడుకు తక్కువ మార్కులు వచ్చినాయని, బిడ్డకు తక్కువ మార్కులు వచ్చినాయని, ఫెయిల్ అయినని, ఇది జీవితం పాసు ఫెయిల్తోని అంతం కాదు, జీవితం ఎంతో ఉంటుంది. మీకు సాధించడానికి సమయం, టైం అనేది ప్రతి సక్సెస్కి సమాధానం చెప్తుంది, ప్రతి ఫెయిల్యూర్కి సమాధానం చెప్తుంది, ఎవరికైనా సమాధానం చెప్తుంది. కాలం మాత్రమే, కాలానికి అంత పవర్ ఉంది. చదువుకోవద్దు అని నేను అనట్లేదు, education is most powerful weapon. But ఏంటిది అని అంటే తక్కువ నాలెడ్జ్ అంటే నాలెడ్జ్కి ఎడ్యుకేషన్కి అసలు సంబంధం లేదు, సంపాదనకు కూడా అసలు సంబంధం లేదు. ఏం చదువుకోని వాడు కూడా సంపాదించవచ్చు, ఏం చదవనోడికి కూడా నాలెడ్జ్ ఉండవచ్చు, చదువుకున్నోడికి అంతకన్నా ఉండకపోవచ్చు. ఎందుకంటే మనం వెళ్ళిన కడల్లా సర్టిఫికెట్లు, ఇగో డిగ్రీ, పీజీ, పిహెచ్డి అని మాత్రము సర్టిఫికెట్లు మెడలేసుకొని తిరగము. మన బిహేవింగ్ అంటే మోరల్స్, ఎథిక్స్, మనకున్న కసి, ఇవన్నీ మనకున్న అంటే మనం చూపించే ఒక అంటే మన యాటిట్యూడ్ మీద ఎదుటివాడు మన క్యారెక్టర్ ఏంటి అనేది డిసైడ్ చేస్తాడు. కాబట్టి దయచేసి పిల్లల్ని మీరు ఎడ్యుకేషన్లో టాప్ ర్యాంకులు తీసుకురండి, జీపీలు తీసుకురండి, మార్కులు హై రావాలి, ఎందుకు ఫెయిల్ అయినావు అనే ఒత్తిడికి మాత్రం లోన్ చేయకండి. వాళ్ళు సూసైడ్ చేసుకునేలాగా మీరు ఎంకరేజ్ చేయకండి. దయచేసి వాళ్ళ మరణాలకు మీరు కారకులు కాకండి. పిల్లలకు కూడా చెప్తున్నా నేను ఏంటంటే, ఎడ్యుకేషన్ మీ ఫైనల్ డెస్టినీ కాదు, మీకున్న టాలెంట్ ప్రకారంగా ఎన్నో విజయాలు సాధించవచ్చు. దయచేసి మీరు అసలు జీ ఈ ఈ సమాజంలో కానీ ప్రపంచంలో కానీ ఫెయిల్యూర్ క్యాండిడేట్ అనేటోడు ఉండడు. ప్రతి ఒక్క ఫెయిల్లో మళ్ళీ సక్సెస్ అనేది మళ్ళీ రాణించగలుగుతాడు, మళ్ళీ సక్సెస్ చేస్తాడు, మళ్ళీ జీవితాన్ని ముందుకు నడిపించవచ్చు. సో దయచేసి విద్యార్థులకు, విద్యార్థిని యొక్క తల్లిదండ్రులకు నేను మరోసారి చెప్తున్నాను, పిల్లల్లో ఉన్న టాలెంట్ను గుర్తించండి, వాళ్ళని జీవితంలో ముందుకు వెళ్ళేలాగా ప్రోత్సహించండి అని మరొకసారి నేను తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.